సందేహం రావాలా? ఉపదేశాన్ని పొందుతూ ఉన్నప్పుడు సందేహాలు వచ్చినప్పుడు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటుంది అది. అందుకని మనం టైం ప్రతి జీవితంలో ప్రతి మనిషి కూడా ఒక గంట సేపు స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికన్నాన్ని మనం దానికోసం తీసిపెట్టాలి. పని తగ్గే కొద్దీ, రిటైర్డ్ అయ్యే కొద్దీ దాన్ని పెంచుకోవాలి. 2 గంటలు 3 గంటలు పెంచుకోవాలి. అది చాలా మంచిది. అది చేయాలి మనం. ఈ జన్మలో మనం చేయాలి అది. ఈ జన్మం పోతే మనకు మళ్ళీ రాదు కదా, తెలిసే జన్మం రాదు. ఎక్కడికి పోతామో తెలియనటువంటి జన్మాలే వస్తాయి. ఇప్పుడు తెలిసింది మనకు, అకస్మాత్తుగా తెలియబడింది మనకు. మనం ఎట్లనో సద్గురు దగ్గర చేరుకున్నాం. మనం ఆ సద్గురువును ఉపయోగించుకుందాం. ఊరికేదో సంసార సుఖాని కోసం మనం ఆయన అట్లా పెట్టుకోకూడదు. మనం లాభ నష్టాలు తాపత్రయాలు దానికి కాకుండా ఆధ్యాత్మికంగా మనం ఉపయోగించుకోవాలి ఎక్కువ. ఇప్పుడు బాలస్వామిజీ గారు ఎన్నో చెప్పి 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 చెప్తూనే ఉన్నారు. ఎంతమంది వింటున్నారు? స్వామీజీ ఎన్నో చెప్పారు, ఎంతమంది విన్నారు? ప్రయోజనం ఏముంది? దాన్ని ఆచరణలో ఎంతమంది పెట్టారు? పెట్టాలి. ఊరికే విని వదిలేసటం కాదు, మనం ఆచరణలో తీసుకురావాలి. ఎందుకంటే మనకు దుఃఖాల మీద ఎక్కువ ఆకర్షణ అవుతున్నాం. ఎంత విన్నా, ఎంత చేసినా, ఎంత పూజ చేసినా, ఎన్ని మనం తపస్సు చేసినా, ఎంత సేవ చేసినా ఒక చిన్న దుఃఖం వస్తే దాని మీద ఏడిపోతుంది, మనస్సంతా పాడైపోతుంది. ఇవి ఏది జ్ఞాపకాలు రావు అనిపిస్తుంది. మనం వినింది కథలు కానీ, ఉపదేశాలు కానీ, మనం చేసిన వ్రత నియమాలు కానీ అసలు ఏది జ్ఞాపకం రావు అనిపిస్తుంది. మన కర్మ అది. ఇమీడియట్గా ఒక చిన్నది ఏదైనా ఒక మిస్టేక్ ఇంట్లో జరిగితే దాని మీదే పడి దాన్నే ఏడ్చి సర్వస్వం అదే అనుకొని ఇవన్నీ మర్చిపోతాం. ఎంత విచిత్రం ప్రపంచంలో. దిన్నము వంట చేస్తూ ఉన్నటువంటి భార్య కానీ అమ్మ కానీ ఒక్కరోజు కొంచెం ఉప్పు ఎక్కువైపోతే ఎంతగా అరచాడతారు ఇంట్లో, ఇండ్లలో ఎంత పోట్లాడతారు. ఎంత అయితే ఇన్ని రోజులు రుచి చేసినటువంటిదంతా పోయినట్టే లెక్క, ఒక్క రోజుతో పోతుంది. ఒక తప్పుతో మొత్తం అన్ని క్యారెక్టర్ అంతా మొత్తం పోతుంది. పర్ఫెక్ట్గా ఉండాలంటే ఎట్లవుతుంది? రాయ అది మనుషులు కదా, మనుషుల్లో మిస్టేక్ అనేది ఉంటుంది కదా. కనిపెట్టే వాళ్ళది ఉంటుంది మిస్టేక్, చేసేవాళ్ళది కూడా ఉంటుంది. సరి చేసుకోవాలి కదా. అంతటితో అంతా క్లోజ్ ఇక. అయితే ఇంతవరకు నీవు బంగారాన్ని పొగిడిందంతా వేస్టా?
రంభ, ఊర్వశి, మహారాణి రంభ, అయ్యో ఎంత ఇది, అంత అబద్ధం అయితే ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను, ఒక ఉప్పు ఎక్కువైందని రుచిలో. ఆ విధంగా చిన్న తప్పుకి ఎంతో మనం దాన్నే చేస్తాం, కానీ చేసిందంతా మర్చిపోతాం. ఇది మానవుల యొక్క తత్వం. అది మర్చిపోకోకుండా ఉండటానికి మనం ఏం చేయాలంటే మనస్సు చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి. మన వ్రత నియమాలు మనం వినినటువంటిది సంకల్పం గట్టి చేసుకోవాలి. దీనికి మనం ఈల్డ్ కాకూడదు. ఈ చిన్న తప్పుకు ఈల్డ్ కాకూడదు. మనం చిన్న తప్పు అంతే, అది వదిలేసేయాలి. అది మనుషులు అందరూ మనుషులే, సరిచేసుకుందాం. ఆ తప్పు జరగటానికి కూడా నేను ఒకటి కారణం అనేది నీలో రావాలా. ఇంట్లో ఉండేటువంటి ముత్యంలాగా ఉండేటువంటి నందగోకులంలాగా ఉండే ఇల్లును మనం పాడు చేసుకోకూడదు కదా. పరమాత్ముడు రచన చేసి ఇచ్చాడు మనకు. పిల్లలు మేకలు ఇస్తాడు, బంధువులు పిల్లలు మేకలు సంతోషం, దాని సంతోషంగా ఉండాల. ఎప్పుడు కిలకిలా అని ఆడుతూ ఉండాలి, కానీ ఎప్పుడు ఏడచూడకూడదు ఇంట్లో. కంటి తడి పెట్టకూడదు ఇంట్లో. అది సొంత గృహంలో కంటి తడి పెట్టకూడదు. కంటి తడి పెట్టించకూడదు, పెట్టకూడదు, రెండూ రాకూడదు. అది అట్లా వచ్చిందంటే దరిద్ర లక్ష్మి చేరుకుంటుంది. ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది అందుకనే ఇది కావాలన్నప్పుడు మనము స్వామీజీ అడ్వైజ్ ఎప్పుడూ ఉంటుంది మనకు, అది ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలా. ఒక చిన్న ఉప్పు లేని దానికి ఇంత పెద్ద గలాటాన చేస్తారు అంటే ఉప్పు మీద ఉండే గలాటి కాదు అది, తన నిజమైనటువంటి ఒక స్వరూపం బయటపడుతుంది అని అర్థం. లోపల ఉండేటువంటి రాక్షసత్వం బయట తెలుస్తుంది. ఇంతవరకు తెలీదు చాలా మందికి. గోముఖ వ్యాఘ్రాలుగా ఉంటారు చాలా మంది. అంటే ఎట్లా ఉంటారంటే గోముఖం పెట్టుకున్న వ్యాఘ్రం లాగా ఉంటారు. లోపల వ్యాఘ్రం ఉండేది పులి, గోముఖం పెట్టుకుంటే అది గోవు అయిపోతుంది. అది ఒకరోజు పెట్టుకుందట నేను గోవు అవుతానని, ఎట్లా అవుతుంది అది? సాధ్యం లేదు. వ్యాఘ్రమే లోపల, పులినే అది. సో అప్పుడు అర్థమైపోతుంది, ఓహో ఇది ముసుగు వేసుకున్నటువంటిది అని అర్థమైపోతుంది. అది లోపల రాక్షసత్వం తెలిసిపోతుంది మనకు. మనం ఏం చేయలేము, అప్పుడు దిగింటాము, ఏం చేస్తాం. అందుకని ఆ రాక్షసత్వాన్ని మరిపించే విధానంగా ఒకరికొకరికి సహాయం చేసుకుంటే అప్పుడు నిజంగా మంచితనం వస్తుంది బయటికి, నందగోకులం అవుతుంది ఇల్లు. లేకపోతే అంతే, నువ్వు నాశనం, అంతాను నాశనమే మొత్తం. అయితే నువ్వు నేర్చుకుందంతా అయిపోయినట్లు లెక్క. అయితే నువ్వు వినలేదు అని అర్థమవుతుంది ఇప్పటికి.
ఎన్ని రోజులు నువ్వేమీ వినలేదు, ఎన్ని రోజులు నువ్వేమీ అర్థం చేసుకోలేదు, నువ్వు ఎన్ని రోజులు భగవద్గీత చదివింది వేస్ట్, ఎన్ని రోజులు నువ్వు ఆధ్యాత్మికంగా నువ్వు నేర్చుకున్నంత ఒక వేస్ట్ కాదు, ఒక నాటకం, ఒక బూటకం, ఒక నువ్వు మోసం చేసుకుంటున్నావు నిన్ను నువ్వు. సమాజాన్ని కూడా అవుతుంది, అది వేరే, నెక్స్ట్ అది నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అయితే ఊరికే ఉన్నావైతే శరీరాన్ని అట్లా ముద్దలాగా తీసుకొచ్చి మాంసం ముద్దలాగా ఏదో వచ్చి ఉండటం, 3 గంటలు 4 గంటలు కూర్చోవటం, స్వామీజీ మాట వినటం, భజనలు చేయటం, అంతా చేసినట్టుగానే ఒక మాంసం ముద్ద నువ్వు అంతే. నీలో జీవం లేదు, నీలో చైతన్యం లేదు, మీలో పరమాత్ముడు లేదైతే పరమాత్ముడిని పెట్టుకోండి, నీలో చైతన్యాన్ని పెట్టుకోండి, మీరు అర్థం చేసుకోండి, మీ జీవితం రాహిత్యం అయ్యేటట్టుగా చూసుకోండి. వచ్చిన ఒక గంట మోక్షం ఎంతసేపు దొరకటం, మోక్షం దొరకటం అనేది ఒక అంతే, అంత చిన్నది. అటువంటిది మనం గంటలు గంటలు, రోజులు రోజులు సంబంధం, స్వామీజీతో సంబంధం, రోజులు రోజులు మాట వినటం, రోజులు రోజులు మంత్రం, ఎంత మంత్రం వింటున్నారు? ఒక పాట వింటే మీరు కొన్ని కోట్ల మంత్రాలు విన్నట్లు లెక్క. ఎందుకు మీరంతా పెడచవు ఎక్కడో పెట్టుకుంటారు, మనస్సు ఇక్కడ ఉండదు మీకు. మనసు అంతా ఎక్కడో ఉంటుంది, ఇంటి దగ్గర ఉంటుంది, డబ్బు దగ్గర ఉంటుంది, కామం దగ్గర ఉంటుంది, అబద్ధాల దగ్గర ఉంటుంది, అడ్జస్ట్మెంట్ దగ్గర ఉంటుంది. జీవితం అంతా అడ్జస్ట్మెంటే మీకు, ఎప్పుడూ అడ్జస్ట్మెంటే. అందుకని ఏమవుతుంది, మనస్సు ఇక్కడ ఉండదు, శరీరం మాత్రం ఇక్కడ ఉంటుంది. నువ్వు నాకు మోసం చేస్తున్నావు అంటే సద్గురువుకు చేసేస్తున్నావు మోసం అని అర్థం. ఆ సద్గురువు ఏమనుకుంటే, నేనేమనుకోను, చెప్తున్నా, ఏమనుకుంటాడు, ఎంత భక్తి అబ్బా, పొద్దుటి నుంచి కూర్చున్నాడు, అంతా అబద్ధం, కూర్చున్నాడు, ముద్ద మాంసం ముద్ద అంతే, మనస్సు వెళ్ళిపోయింది, గేట్ నుంచి బయటకు వెళ్ళిపోయింది, ఎక్కడో తిరుగుతుంది. లాగి లాగి పట్టుకురావాలా ఎప్పుడు, అది తిరుగుతూ ఉన్న మనస్సును లాగాల. ఒక మంత్రం చెప్తుంటే ఆ సగంలో వేరే అయిపోతుంది. ఒక భగవద్గీత మీరు నేర్చుకోండి, మీకు అర్థమైంటుంది. భగవద్గీత శ్లోకం చెప్పేటప్పుడు రెండో శ్లోకం లోపల వేరే యోచన వస్తుంది, అది మళ్ళీ పట్టుకురావాలి మీరు. దానికి ఆ శ్లోకాన్ని అట్లా వదిలేసి ఆ యోచన చేస్తూ ఉండటం, ఒక స్వప్న లోకంలో వెళ్ళిపోతాం. ఫాల్స్, అదొక రోగం, అది ఒక క్యాన్సర్, అది స్వప్న లోకంలో వెళ్ళిపోతాం మనం. ఇది మొత్తం అంతా పాడైపోతుంది, ఇమ్మీడియట్గా వచ్చి చేరుతుంది. అందుకని ఎన్వైర్న్మెంట్స్ బాగుండాలి ఇంట్లో. ఎన్వైర్న్మెంట్స్ ఎక్కడ చూసినా ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు పెట్టాలా. చాలా చీప్గా దొరుకుతాయి ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు, దేవత ఫోటోలు, పెయింట్స్ ఫోటోలు, ఇవన్నీ పెట్టాలా. మధ్య మధ్యలో ఒక చిన్న చిన్న విగ్రహం, మంచి వాసన వచ్చేటువంటి అగరబత్తి, అవి టేప్ వేస్తూనే మంచి పాటలు వచ్చేటువంటిది, అవి ఐప్యాడ్ కానీ వేస్తే ఎన్వైర్న్మెంట్ బాగుండాల. బెడ్షీటు, మంచి పక్షులతో ఒక బెడ్షీటు, లోపల వెళుతూనే, ఇంట్లో వెళుతూనే అట్లా ఎన్వైర్న్మెంట్ బాగుండాలి చూడటానికి కూడా. దానికి వాస్తు అని పేరు పెట్టారు. ఆ ఎన్వైర్న్మెంటే బాగుండదు. లోపల వెళుతూనే ఏదో ఒక శ్మశానం లాగా ఉంటుంది. చాలా మంది ఇండ్లలో వెళితే ఒక గూబ ఇళ్ళు లాగా ఉంటుంది చూస్తే. అక్కడ ఒక రెండు బెంచులు అంతే, ఒక రెండు సోఫాలు అంతే, ఇంకేం లేదు. ఒట్టి గోడ, నాక్కోవాలి గోడ అంతా నీళ్లు పోసి. ఎందుకు ఆ గోడ ఉండేది? రెండు పెయింట్లు పెడితే ఎంత బాగుంటుంది. వంటింటికి వెళితే మంచి పాత్రలు క్లీన్గా ఒకదానికొకటి క్లీన్గా పెట్టేస్తే ఎంత బాగుంటుంది. ఇది అక్కడ, ఇది ఇక్కడే, ఇది ఇక్కడిక్కడే, ఇది ఇక్కడిక్కడే. వంట చేసుకుని మధ్యలో తినేది, మళ్ళీ ఇది ఇక్కడే. ఏ నీ వంట పడుతుందా నీకు మనసుకు? నీకు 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 ఆరోగ్యంగా ఉంటుందా నీకు? వంటిగింటి లోపల వెళుతున్నా అక్కడికి ఎట్లా నళపాకం, అక్కడ భీముడు, ఆ భీముడు పాండవులు ఉన్నట్టుగా ఉండాలి లోపల. అది ఆ విధంగా వంట పాత్రలు, నాలుగు పాత్రలు ఎంత ఒక్కొక్కటిగా ఆ ఆ స్థలంలోనే పెట్టాల. చూడటానికి ఎంత బాగుంటుంది లోపలికి వెళితే. వేరు వండుకొని తినాలనిపిస్తుంది. ఈ మనం వండిలేండి, అది ఎట్లున్నా కూడా గంపలో వండేసి తినుకొస్తాం, తినేస్తాం, అది వేరే. అది మనకు అట్లా అలవాటు అయిపోయింది. మనకు వంటమ్మాయి ఉంది కదా చూసుకుంటుందిలే. వంటమ్మాయితో చేయించవచ్చు మీరు, లేదని కాదు. మనమే సొంతంగా కూడా చేయాలి. అది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మన వంట మనం చేసుకోవాలా, మన తిండి మనం చేసుకోవాలా, ఎంత బాగుంటుందో అది. వంటమ్మాయి ఉండి వద్దని చెప్పను, ఉండని. మనం వంట చేసుకోవాలా, వంట నేర్చుకోవాలి. మనం ప్రతి ఇంట్లో నేర్చుకోవాలి వంట. స్వామికి నైవేద్యం పెట్టాలి, ఇంత ఇంత ఇంతే పెట్టండి చాలు. ఆహారం నుంచి, ఇంట్లో చక్కబడేది నుంచి, ఇంట్లో ఇంక మంచం ఎట్లా ఉండాలి వెళితే అక్కడ దేవతలు వచ్చి పడుకునే మాదిరి ఉండాలి. అక్కడ సత్త చెత్త దయ్యాలు కూడా రావు, భయపడి వెళ్ళిపోతాయి, ఇవి కూడా రావు. అట్లా ఉంటుంది అది. 20 ఏండ్లు అవుతుంది ఉతికేది, వాసన పీతు వాసన అది అట్లది. అది ఆ దిండు వాసన, కుక్కలు దాని మీదే పడుకుంటాయి, కోళ్ళు కుక్కలు దాని మధ్యలో నువ్వు వెళ్ళి పడుకునేది. అది ఏముంటుంది అక్కడ? క్లీన్గా బెడ్షీట్ అది వేస్తూనే పైన క్లీన్గా కప్పేసాయి పూర్తిగా. అట్లా ఎవరూ చేయరు. టైం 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 అయిపోతుంది, నిద్ర గాడిదలాగా నిద్రపోయేది, టైం అయినా పరిగెత్తిపోయేది, దున్నపోతులాగా తినేది. అది ఎట్లా అవుతుంది? అది ఈ సిస్టమే లేదు ఇంట్లో. ఆ సిస్టమ్ ఎంత బాగుంటుంది అది. ఇంత చిన్న ఉన్నా కూడా ఆ చిన్న ఇంట్లోనే స్వర్గ సుఖంలాగా చేసుకోవాలా. ఆ చిన్న ఇంట్లోనే స్వర్గ సుఖం అది.
ఆ ఇంటికి వెళ్ళి కూర్చోవాల జనం, అట్లా ఉండాలా. 3 రోజులు అవుతుంది పాత్ర, ఆ కాఫీ పాత్ర ఎవడో వచ్చింది తాగి అక్కడే పెట్టింటుంది. దాంట్లో పురుగులు మరి ఈగలు అన్నీ గుయ్యి అంటుంటాయి. అది తీసుకొని మళ్ళీ ఇట్లు అనేది మళ్ళీ దాంట్లో కాఫీ తాగేది. రోగం రాకుంటుందా? అప్పుడు అక్కడే చేసేసేయాల. ఎక్కడ పడితే అక్కడ పరక పారేసటం. ఇంటిలో గృహస్థులు ఆడవాళ్ళు చేయాల, మగవాళ్ళు చేయాల. ఆడపిల్లనే చేయాలనేది రూల్స్ ఎక్కడా లేదు. ఇప్పుడు మనం పెట్టుకున్నాం దుర్మార్గులు. మొదటి నుంచి ఇద్దరూ చేసేవాళ్లే. పురాణాల్లో చూడండి, ఋషులు కూడా యజ్ఞం చేసి యజ్ఞానికి సంబంధించిన అన్నం తాను చెరువు వండుకొని మిగతా దానికి అన్నం వండి పెట్టిపోయేవారు మహర్షులందరూ కూడా. అంత మగవాళ్ళు కూడా చేయాల నిజంగా. ఇప్పుడు అదంతా మనం వంటకింట ఏం చేయలేండి, కూర్చుంటాం కాళ్ళు కింద వదులుకొని ఇట్లా కూర్చొని తినేది అనారోగ్యం. కాళ్ళు కింద వదులుకొని తినకూడదు, చక్కం బట్టలు వేసుకోవాలా. ఎంత కష్టమైనా, ఈ నాకు చేతులు కాళ్ళు కష్టం నాకు, అయినా వేసుకొని ఏమో బాగా పోతే పోతాయి. ఎప్పుడు వేసుకోకుండా కింద ఈ నీసు ఆపరేషన్ అయిపోయి కొరతగా నీసు పెట్టుకుంటామే, ఆ ఏనుగుదో వంటదో నాయుదో కోడిదో ఉడిదో కోడిదో పెట్టుకుంటాం కదా, అప్పుడు కింద పెట్టుకోవాలి. ఒకతే మనుషులతో కూడా పెడతారు, ఇప్పుడు మనుషులు కూడా పెడుతున్నారట. అవి నడచలేకోకుండా మనుషులు కూడా చచ్చిపోయిన వాళ్ళు దండుకున్నాయి పెట్టారు. ఆ విధంగా కాళ్ళు ఇట్లా పెట్టుకొని తినాలి మనం న్యాయంగా. చక్క ముక్కలు వేసుకొని ఇట్లా వంగాల, వంగి తినాల. ఇది కొంచెం వంగాలి ఇట్లా, ఇది అప్పుడు పొట్ట ఎక్కువ రాదు. రెండోది ఎక్కువ పొట్ట కూడా రాదు. మనం ఇట్లా హలో హలో ఏం చేస్తున్నావు నువ్వు? ఫోన్లో మాట్లాడుతూ తినటం. అది నువ్వు ఈగ తింటున్నావో దోమ తింటున్నావో కాక్రోచ్ తింటున్నావో తెలీదు, నువ్వు నోట్లో పెట్టుకుంటున్నావు ఇట్లా. పక్కలో ఉండి ఇట్లా ఏది అందించినా సరే, కాక్రోచ్కి తేనెలో కలిపి కాక్రోచ్ని, చచ్చిపోయిన కాక్రోచ్ని తేనెలో అద్ది మెల్లకి చేతికిస్తే హలో తర్వాత ఏమైంది న్యాయం న్యాయం ఏదో ఇట్లా వస్తుంది అది. అయినా ఏదో కొత్త రకమైన వంట. నేను ఫోన్లో ఉంది మనస్సు అంతా కూడా. నువ్వు కాక్రోచ్ తింటున్నావు, ఎలకలు తింటున్నావు. ఆ ఫోన్ ఆఫ్ చేసి పెట్టేసేయాలి. అప్పుడు ఎంతసేపు నువ్వు ఫోన్ చేస్తావు? ఒక 15 నిమిషాలు ఫోన్ చేస్తావు అంతే కదా. 20 నిమిషాలు ఓకే, అరగంట అనుకుందాం ఓకే, దాని మీద ఏం లేదు కదా. అంతట్లోపల ఏం ఫోన్ లేదు కదా, అది మెసేజ్ వచ్చి వస్తుంది దాంట్లో చూసుకుంటే పెద్ద డబ్బులు పెట్టలే మనం.
అప్పుడు దాన్ని నీట్గా తినాల, చేత్తోనే తినాల కలిపి. ఇవన్నీ కూడా, ఇవన్నీ నరాలకి ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో ఒక్కొక్కటి రిప్రజెంట్ ఉంది. దీంట్లో మనం ఇండియన్స్ తింటాంలేండి, చాలా మంది ఇప్పుడు నేర్చుకుంటున్నారు చెంచాలో తినేది. వాడి నోట్లో వచ్చిన చెంచా వీడి నోట్లో, ఈ నోట్లో వచ్చిన చెంచా దాని నోట్లో, దాని నోట్లో ఎంగిలి దీని నోట్లో, దీని నోట్లో ఎంగిలి దీని నోట్లో, రెండోది ఇట్లా ఫ్రోకు ఇట్లా మాంసాన్ని ఇట్లా అనేసుకొని తిని లచకా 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 తిని అంతా ఎంగిలి. ఆ ఫ్రోక్స్ అవి అన్నీ ఎంగిలి, వాళ్ళ ఎంగిలి వీళ్ళు, వీళ్ళు ఎంగిలి వాళ్ళు, వాళ్ళ ఎంగిలి. స్పూన్లో అయ్యో ఇవి చాలా ముట్టకూడదు, చాలా శుద్ధి. అమెరికా నుంచి చదువుకొని వచ్చిన పిల్ల ఇది, జాగ్రత్తగా ఉంటుంది. ఇంగ్లాండ్లో నుంచి వచ్చిన పిల్ల ఇది. ఆ చెంచా ఎవరెవరు నోట్లో పెట్టి చచ్చింటారో తెలియదు. అట్లా మనది మనకి మన సొంతం ఇది. మన నోట్లో పెట్టుకుంటే ఎంత నాకుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. లాస్ట్ లాస్ట్ నాకేటం బాగుంటుంది అది. నిజంగా నేను చెప్పేది మీకు విచిత్రంగా ఉంటుంది, హాస్యంగా ఉంటుంది. అది చూడండి, ఇక్కడ పెట్టుకొని ఇంతవరకు నాకుతుంటే ఎంత బాగుంటుంది, అది ఎంత రుచిగా ఉంటుందో. చిన్నపిల్లలు ఎందుకు ఇట్లా పెట్టుకుంటారు? ఞమ్ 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 ఞమ్. అది నిజంగా అమృతం వస్తుంది అంటారు. అమృతం వస్తుందో లేదో కానీ పళ్ళు మాత్రం బయటకు వస్తాయిలేండి, అవి మాత్రం ఇట్లా అయిపోతాయి. చిన్నప్పటి నుంచి పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవాలా. ఏడుస్తుంటే దాన్ని చెయ్య మనమే పెడతాం, పెట్టు పెట్టు. మొత్తుకుంటూ ఉంటే ఏం చేస్తాం మనం, అది పెడతాం. అది అభ్యాసం అయిపోతుంది. అది పెట్టుకొని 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 ఈ పండ్లంతా ఎత్తుపళ్ళు అయిపోతాయి. మళ్ళీ క్లిప్ వేసి కట్టించుకునేది దాన్ని లోపలికి పీకి, ఎందుకు ఇది కావాలన్నా నాలుగు పీకి దీనికి ఒక వేప నూనె వేస్తే పెట్టుకోరు. వేప నూనె వేయాల, వేప నూనె కానీ లేకపోతే ఈ చేప నూనె కానీ ఉంది, అసహ్యంగా వాసన, అది వేసేస్తే జన్మలో కూడా పెట్టుకోరు పిల్లలు. చేప నూనె, ఫిష్ ఆయిల్. అలా ఎవరు అట్లంటే ఏమిటి అన్నారు. అందుకని అది వాసన ఉంటుంది, పెట్టుకోరు పిల్లలు. అందుకని మనం పిల్లలకి ఇప్పుడు ఏం చేస్తున్నాం, రబ్బరు వేస్తున్నాం. బెటర్, ఎంతో నయం అది, ఎక్కువ అంతగా పండ్లు బయటికి రావు, చేత్తు మాత్రం బయటకు వచ్చేస్తాయి. అందమైనటువంటి ఆ ముఖాన్ని, ఆ పిల్ల ముఖాన్ని నాశనం చేసేస్తాం మనం ఏడుస్తుందని చెప్పేసి. 4 రోజులు పీకితే సరిపోతుంది. ఆ విధంగా మన చేతుల్లో ఉండేటువంటిది అమృతం. ఇవంతా అమృతం ఉంది, అమృతం వస్తూ ఉంటుంది. రెండవది, మనం చేత్తో తింటే ఆ పార్ట్స్లో ఉండేటువంటి వీక్నెస్ పోతుంది మనకు. కలిపి కలిపి తింటే, బాగా కలపాల.
కబీర్ దాసు పాటలో అద్భుతమైనటువంటి పాట. పళ్ళన్నీ కూడా పిల్లలు, పెద్ద నాలుక చిన్న నాలుక భార్యాభర్తలు, నామాలంతా బంధువులు, నామాలన్నీ కూడా పిల్లలతో పాడేటువంటి ఒక సంసారంలో ఉండేటువంటి నామాలు పాడుతుంటే భగవంతుడు వచ్చి వాళ్ళ ఇంట్లో వచ్చి కూర్చుంటాడు అని చెప్తారు. అంత అద్భుతమైనటువంటి ఒక్కొక్కటి శరీరంలో ఉండేటువంటి పార్ట్స్ మనకు. ఇవన్నీ ఆ ఇంటికి లోపల వెళుతూనే వైకుంఠం లోపల వెళ్ళినట్టుగా ఉండాలి. ఎప్పుడు క్లీన్గా ఉండాలి, ఎప్పుడు వ్యాక్యూమ్ క్లీనర్ చేసి తీసేస్తూ ఉండాలి. వ్యాక్యూమ్ అన్నీ మనకు అన్ని అనుకూల దండికి వచ్చాయి. 10 రోజులకు ఒకసారి ఊడ్చేది, వారం రోజులకు ఒకసారి పాత్రలు కడిగేది, 6 నెలలకు ఒకసారి బాత్రూమ్ కడిగేది. ఇట్లా చేస్తే అవుతుందా? ఉండిన చిన్న ఇంట్లోనే ఎప్పుడూ క్లీన్గా ఉండాల. లక్ష్మి తిరుగుతూ ఉంటుంది లోపల. లక్ష్మి ఏమోగా నే మాత్రం తిరుగుతాను, అది మాత్రం గ్యారంటీ. నే మాత్రం గ్యారంటీ తిరుగుతాను.